హాయ్ అండి, welcome to Mummy Daddy Vlogs four two five. ఈ వ్లాగు మా husband birthday రోజండి, సెప్టెంబర్ ఐదు. ఎడిట్ చేయడానికి టైం లేక కాస్త లేట్ అయ్యింది వీడియో అనేది. నైట్ పన్నెండు గంటలకి సర్ప్రైజ్ చేశాను మా వారికి నేను. బర్త్డే ముందు రోజే నేను ఈ డెకరేషన్ మొత్తం చేసుకున్నాను. మా వారు డ్యూటీ నుండి వచ్చేసరికి ఈ రూమ్ మేము అంతగా యూజ్ చేయము కనుక ఎటువంటి డౌట్ రాలేదు మా హస్బెండ్కి. ఆ రూమ్లోకి కూడా వెళ్ళరు అంతగా. చూడగానే షాక్ అయ్యారు, ఇదంతా ఎప్పుడు చేశారని. అది నాకు పేల్చడం రాలేదు, అందుకనే చింపేసి మీదన జల్లేసాను. ఇంకా ఈ కేక్ అనేది ఇంట్లోనే చేశాను. ఎలా చేశానని షార్ట్లో అప్లోడ్ చేశాను, చూడండి. కేక్ అయితే చాలా టేస్టీగా వచ్చిందని మా వారు చెప్పారు. మాకు పెళ్ళయ్యాక మా husband first birthday అండి ఇది. గిఫ్ట్ ఇచ్చిన వీడియో మిస్ అయిపోయిందండి, అందుకే పిక్ పెడుతున్నాను, చూడండి ఎలా ఉందో చూసి నాకు కామెంట్లో తెలియజేయండి గిఫ్ట్. ఇంకా మార్నింగే లేచి స్నానం చేసి ఇద్దరం కూడా దేవుడికి మొక్కేసుకున్నాము. ఈరోజు మొత్తం మా వారికి ఇష్టమైనవే వండాలనుకుంటున్నాను, అందుకనే ఫస్ట్గా టీతో స్టార్ట్ చేశాను. మా వారికి చాలా ఇష్టము టీ, ఎన్నిసార్లు ఇచ్చినా తాగేస్తారు. నేనైతే ఏం సర్ప్రైజ్ లేదు, గిఫ్ట్ కూడా ఏం కొనలేదని చెప్పాను మా వారికి. సరేలే అని అనేసారు. కానీ ఆ గోల్డ్ గిఫ్ట్ చూడగానే చాలా షాక్ అయ్యారు, చాలా నచ్చేసిందంట గిఫ్ట్. నెక్స్ట్ ఉప్మా అంటే చాలా ఇష్టమండి మా వారికి. మీలో ఎంతమందికి ఇష్టమై ఉంటుంది ఉప్మా? నాకు తెలిసి చాలా రేర్గా ఉంటారేమో ఉప్మా తినేవాళ్ళు. తర్వాత టెంపుల్కి వెళ్ళి వచ్చి ఇంట్లోనే చిన్న పార్టీ పెట్టుకున్నాము. మా వారు బర్త్డే కోసం క్వార్టర్స్లో ఉన్న ఫ్రెండ్స్కి పిలిచాము. అందరం కలిసి చాలా సరదాగా వండేసుకుంటామండి. ఏమీ కూడా కొంచెం కూడా ఇగో చూపించము, ఒకరికొకరు బాగా హెల్ప్ చేసుకుంటాము. ఇక్కడ ఏంటంటే ఎవరైతే పార్టీ ఇస్తారో వాళ్ళ ఇంట్లో ఖాళీగా కూర్చోవచ్చండి. ఎవరైతే పార్టీ కోసం వస్తారో వాళ్ళు మాత్రం చెమటలు ఎక్కిపోయేలాగా వండుతూనే ఉంటారు. ఇంకా జస్ట్ వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ ఎక్కడ ఏమున్నాయో వాళ్ళకి తెలియదు కదా, అవి అందిస్తే చాలండి, ఇక వాళ్ళే వండేస్తారు. ఇంకా ఫుడ్ రెడీ అయిపోయింది. Biryani, chicken, paneer and gulab jam అండి చేసాము. కొందరు అనుకోవచ్చు మీ వారేం చిన్నపిల్లల ఇదంతా చేయడానికి, పార్టీ ఇదంతా ఎందుకని. కానీ మేము ఒక ఫైవ్ మంత్స్లో క్వార్టర్స్లో ఉన్న వాళ్ళంతా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతామండి ట్రాన్స్ఫర్ అయ్యి. ఎప్పుడైనా ఈ వీడియో చూసుకుంటే ఒక జ్ఞాపకంగా ఉంటుంది కదా, ఇలా కలిసి ఉండేవాళ్ళం చాలా చక్కగా అనుకొని. ఏ ఐటమ్స్ వండామో మా ఫ్రెండ్ వాళ్ళ పాప చూపిస్తుందండి అన్నీ కూడా. ఇదంతా అయిపోయి పార్టీ అయిపోయాక ఇలా పిక్స్ తీసుకున్నాము. ఈవినింగ్ మా వారు నాకు పార్టీ ఇచ్చారు మళ్ళీ కేఎఫ్సి అండ్ ఐస్. మూవీకి కూడా వెళ్ళాము. ఇదే మాకు పెళ్ళయిన తర్వాత ఫస్ట్ మూవీ. ఎవరైనా ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.